ఏమండి, ఆయన మాజీ ముఖ్యమంత్రి కదా, అంత క్లియర్గా అడుగుతున్నారు, మరి నిజంగా ఆ నిబంధన ఉందా అని చెప్పి అడిగితే నేను చెప్పాను ఇంతకుముందు మూడు నాలుగు సందర్భాల్లో అని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ చెప్పవలసింది చెప్పవలసిన అవసరం ఉందేమో అని నాకు అనిపించి ఆ క్లారిఫికేషన్ ఇవ్వటానికి one ninety within the brackets four భారత రాజ్యాంగం ఎవరైనా సరే ఎప్పుడైనా జస్ట్ ఈ వన్ నైంటీ బ్రాకెట్లో ఫోర్ అన్నదే నోట్ చేసుకోండి, సరిపోతుంది. చాలా స్పష్టంగా అందులో ఉంది. ఎవరైనా లీవ్ ఆఫ్ ఆబ్సెన్స్ అడగకుండా కంటిన్యూస్గా సమావేశాలు అరవై రోజుల పాటు రాకపోతే వారు శాసన సభ్యత్వం ఆర్ పార్లమెంటు సభ్యత్వానికి అనర్హులవుతారు అని స్పష్టంగా ఉంది. అది అసెంబ్లీకి under one eighty seven within the brackets two rules of procedure and conduct of business in the A P అసెంబ్లీలో ఆ రాజ్యాంగంలోని ఆ one ninety within the bracket four అధికరణాన్ని తీసుకొని అసెంబ్లీ రూల్స్లో కూడా చాలా స్పష్టంగా పేర్కొనటం జరిగింది. ఇది కూడా అసెంబ్లీ ఆ రూల్స్ కూడా నెట్లో ఉంటాయి. స్పష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారు, వారి సలహాదారులు, ప్రస్తుత శాసనసభ్యులు అందరూ కూడా ఆ రాజ్యాంగంలోని one ninety within the brackets four rules of procedure and conduct of business of A P assembly under one eighty seven within the brackets two ఈ రెండు చూసుకుంటే మరి ఎవరు ఎవరిని తప్పుదోవ పట్టిస్తున్నారు, ఎవరు స్పష్టంగా ప్రజలకి వివరణ ఇస్తున్నారు అనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఇది చెప్పటం నా బాధ్యత. ఇకపోతే మరి ప్రతిపక్షానికి ఎంత సమయం ఇస్తారో మరి కొంతమంది ఎమ్మెల్యేలని వెళ్ళి తేల్చుకోమన్నారు. ప్రతిపక్షానికి ఎంత సమయం ఇవ్వాలి అనేది అది ఓన్లీ కొన్ని పర్టిక్యులర్, ఇప్పుడు బడ్జెట్ ఉంది, లేదు గవర్నర్ గారి తీర్మానానికి ధన్యవాదాలు తెలిపేది ఉంది, అలా కొన్ని కొన్ని బిల్స్కి ఆ బిల్లు మీద మాట్లాడేటప్పుడు బిజినెస్ అడ్వైజరీ కమిటీలో ఆ బిల్స్ వచ్చినప్పుడు ఏ ఏ పార్టీకి ఎంత సమయం ఇవ్వాలి అంటే ఆ పార్టీల స్ట్రెంగ్త్ని బట్టి ఆ సమయం ఉంటుంది. అది ఓన్లీ సూచన, స్ట్రిక్ట్గా దాన్ని ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇండిపెండెంట్ మెంబర్స్ కూడా అవకాశం ఇస్తారు, ఒక్కళ్ళే ఉన్నా కూడా వాళ్ళకు కూడా అవకాశం ఇస్తారు, కొంచెం తక్కువ సమయం ఇస్తారు. ఓవరాల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎంతోమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సభ్యులు ఉన్నారు, వాళ్ళకి ఐదు నిమిషాలే సమయం ఇస్తాం, పది నిమిషాలే సమయం ఇస్తాం అంటూ సమంజసం కాదు. కొద్దిమంది మాట్లాడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ పార్టీకి పది నిమిషాలే ఇస్తాం అని అన్నారనుకోండి, మరి నూట ముప్పై మంది పైబడి ఉన్న ఆ పార్టీలో మరి అంతమంది సభ్యులు ఉన్నప్పుడు వారికి నేను ఆ పది నిమిషాలే ఇస్తాను అంటాం సమంజసం కాదు. సో కాబట్టి ఆ మనకి లోక్సభ ఆర్ ఎనీ అసెంబ్లీ విధి విధానాల్లో ఆ కేటాయించే సమయం బిజినెస్ అడ్వైజరీ కమిటీలో కూర్చున్నప్పుడు డిసైడ్ అవుతుంది. వీళ్ళు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వారు బీఏసీ కూడా రావటం లేదు. వచ్చినప్పుడు ఈ పర్టికులర్ టాపిక్ మీద మాకు కాస్త ఎక్కువ సమయం ఇవ్వండి అని వారు అడిగితే శాసనసభాపతి గారు కన్సిడర్ చేయొచ్చు. ఆ డిస్క్రిషన్ చాలా వరకు ఉంటుంది. బట్ అసెంబ్లీలో శాసనసభ్యులు మాట్లాడేది ఒక బిల్లుల మీదే కాదు, జీరో అవర్ ఉంటుంది, మెయిన్గా ముఖ్యంగా ప్రశ్నోత్తరాల సమయం క్వశ్చన్ అవర్ ఉంటుంది. ప్రతిరోజు క్వశ్చన్ అవర్లో రెండు ప్రశ్నలు.